అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఖాజాగూడలో ఉన్నాము. ఇక్కడ మనకు ఒక 4 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ అనేది మనం షూట్ చేయడానికి వచ్చాం. చాలామంది మనకి 4 BHK అడుగుతున్నారు, కొంచెం తక్కువ బడ్జెట్లో. ఓకే, ఇదైతే ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ అండి. మొత్తం వచ్చేసి మనకి 1000 ఫ్లాట్స్ అనేది ఉంటాయి. దీంట్లో మనకి 998 ఫ్లాట్స్ అనేవి ఉంటాయి. ఇది మొత్తం 13 ఎకర్స్లో. Okay, full gated community. Full details మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతాను. చూడొచ్చు, ఇప్పుడు మనం కారిడార్లో ఉన్నాం. మనకి ఇక్కడ వచ్చేసి 2 లిఫ్ట్లు అనేది లొకేట్ అయ్యి ఉంది. మీకు అక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది. ఓకే, మనకి 3 లిఫ్ట్ అనేది ఉంటుంది. మీకు ఇక్కడ స్టేర్ కేస్ అనేది కూడా ఇచ్చారు, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 4 BHK flat. ఇది 4 BHK flat plus corner flat అండి. మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను, చూడొచ్చు. ఇదంతా మనకి ఈ సైడ్ ఈ ఫ్లాట్కి ఉంటుంది, ఈ సైడ్ ఈ ఫ్లాట్కి ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఇది. ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అవుదామండి. మన ఫ్లాట్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా మనకి సిట్టింగ్ ఏరియా ఉంటుంది, చూడండి. ఇది సిట్టింగ్ ఏరియా. ఇది సిట్టింగ్ ఏరియా. మీకు అటు సైడ్ 2 విండోస్ అనేది ఇచ్చారు. మనకి ఇలా స్ట్రైట్గా మనకి 4 బెడ్రూమ్స్ అనేది ఉంటుంది, చూద్దామండి. ఇలా మనం స్ట్రైట్కి వస్తే ఇటు సైడ్ మనకు ఇది అనేది మీకు సిట్టింగ్ ఏరియా చూడండి. ఇది సిట్టింగ్ ఏరియా. మీకు టూ సైడ్ అనేది విండో అనేది ఇవ్వటం జరిగింది. మనకి బిగ్ సిట్టింగ్ ఏరియా అనేది వచ్చింది ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్కి వెళ్తే మనకు 4 బెడ్రూమ్స్ అనేది, లెఫ్ట్లో ఒక 3 బెడ్రూమ్స్ ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇది వచ్చేసి ఫ్లాట్ కార్నర్ ఉంటుందండి. వెంటిలేషన్ అయితే బాగుంటుంది. 2 బెడ్రూమ్స్ అనేది బాల్కనీ రావడం జరిగింది, చూడవచ్చు. ఈ బెడ్రూమ్కి చూడండి. ఓకే, ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఇది బాల్కనీ. మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ఖాజాగూడ మెయిన్ రోడ్ అనమాట. ఇది మీరు చూసేది ఖాజాగూడ మెయిన్ రోడ్డు. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్ కూడా చూడండి. ఆల్రెడీ రెంట్కి ఇచ్చారు వాళ్ళు, ఒక 1-2 మంత్స్ క్రితం ఖాళీ చేశారండి. అందువల్ల ఇంకా క్లీనింగ్ అనేది చేయలేదు ఫ్లాటు. ఓకే, ఇక్కడ మీకు వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా వస్తుంది చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది 2000 అబౌవ్ స్క్వేర్ ఫీట్ అండి. 2300 ఏముంటుంది, మీకు క్లియర్గా నేను చెప్తాను. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్. ఇప్పుడు మనం ఇందాక చూసిన ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసి ఇది కామన్ బాత్రూమ్ ఒకటే ఉంటుందండి. 4 BHK అయినప్పటికీ 3 బెడ్రూమ్ 3 బాత్రూమ్సే ఉంటాయి. రెండుకేమో అటాచ్ బాత్రూమ్, రెండుకేమో ఒకటే కామన్ బాత్రూమ్ చూడవచ్చు. మీది ఓపెన్ కిచెను, మీకు ఇది క్లియర్గా తర్వాత చెప్తాను. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి.
ఇది థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి మళ్ళీ మనకు బాల్కనీ ఉంటుంది, చూడవచ్చు. ఇది మనకి బాల్కనీ. ఓకే, ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. మీకు అటు సైడ్ విండో, ఈ కబోర్డ్స్, మీకు ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు అక్కడ. ఓకే, ఇది ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్. ఇంకా మనం ఇక్కడ ప్లాట్ఫారం కానీ ఏమైనా కట్టుకోవాలనుకుంటే కూడా ఇప్పుడు దాకా వాళ్ళు రెంటల్ పర్పస్ మీదనే దీన్ని యూజ్ చేశారు కాబట్టి ఓన్గా ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే చిన్న చిన్న మాడిఫై చేసుకోవచ్చు. వాష్ ఏరియా కూడా లోపల ఇచ్చారు చూడండి. ఇలా మీకు 5 ఫీట్కి వాల్ ఇచ్చి వాష్ ఏరియా కూడా ఇక్కడే సెట్ చేశారు. ఓకే, మీకు ఇక్కడ పైన సజ్జ కూడా ఇచ్చారు చూడండి. చెప్పాను, ఇది వాష్, హ్యాండ్ వాష్. ఇది కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా బిగ్గా ఉంటుంది చూడండి. కబోర్డ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, మనకి ఇటు ఒక విండో ఇచ్చారు. మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, చూడండి, ఇది 4 BHK 2366 ఉంటుంది. మీకు అది క్లియర్గా అనేది వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అనమాట. ఇది west facing corner flat, full gated community అండి. 4 BHK 2366 ఏమో స్క్వేర్ ఫీట్ ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో ఎంత స్క్వేర్ ఫీట్ ఏంటనేది ప్రైస్ డీటెయిల్స్ కూడా క్లారిటీగా దాంట్లోనే మెన్షన్ చేస్తాను. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.